గీతా ప్రెస్ వారి మధురగాథల్లోని పన్నెండవ కథ ప్రత్యుపకారం. అది ఒక సింహపు గుహ. ఈ కథ మనం విన్నదే, అయినా తెలుసుకొని గుర్తు తెచ్చుకుందాం. అంతా గంభీరంగా అంధకారమయంగా ఉంది. అందులోనే ఓ బొరియను ఏర్పరచుకొని ఓ చిట్టెలుక కూడా ఉంటూ ఉంది. సింహం వేటాడి తెచ్చినటువంటి జంతువు యొక్క మిగిలిన ఎముకలను అంటి ఉన్నటువంటి మాంసాన్ని ఆ చిట్టెలుక తింటోంది. అది కూడా ఆ చిట్టెలుక ఎక్కువే వాస్తవంగా. సింహం అడవిలోకి పోయిన తరువాత ఆ చిట్టెలుక తన బిలం నుండి బయటకు వచ్చి ఎముకలనంటి ఉన్నటువంటి మాంసాన్ని నాకి కొరికి కడుపు నింపుకుంటూ ఉంటుంది. అలా కొంతకాలానికి అది బాగా బలిసి లావుగా అయింది కూడా. ఓ రోజున రెండు జాముల వేళ సింహం నిద్రపోతోంది. జామంటే ఎన్ని గంటలో తెలుసు కదా, మూడు గంటలు. రెండు జాముల వేళ అంటే తెల్లారిన తర్వాత ఆరు గంటల నుంచి మూడు, తొమ్మిది గంటలు. తొమ్మిది గంటల నుంచి మూడు గంటలు అయితే పన్నెండు గంటలు. అంటే రెండు జాముల వేళ అంటే నిద్రపోతుంది అనమాట. అది పన్నెండు గంటలు. అప్పుడే ఎలుకకు బాగా ఆకలి వేసింది. అది బెలం నుండి బయటకు వచ్చింది, తన పొట్ట నింపుకుంది. అంటే అక్కడున్న ఎముకలు అంటే మాంసాన్ని తినదన్నమాట. సింహానికి దగ్గర దగ్గరగా ఉండటం వల్ల, అది నిద్రపోయి ఉండటం వల్ల క్రమేపీ దానికి భయం పోయింది. కడుపు నిండిపోయింది కదా, ఇక అప్పుడు ఇక మాంసం తినాల్సిన అవసరం రాలేదు కదా, అయిపోయింది. కాబట్టి ఇక సింహం మీద ఎక్కి దట్టమైన సింహం యొక్క శరీరం దానికి బాగా నచ్చింది. జూలు దట్టంగా ఉంటుంది కదా కాళ్ళ దగ్గర, అది దాని కాళ్ళ మీద, వీపు మీద, మెడ మీద, ముఖం మీద అటు ఇటు పరిగెత్తుతోంది ఈ ఎలుక, చిట్టెలుక. ఆ హడావిడిలో ఆ సింహానికి మెలకువ వచ్చింది. అది పంజా ఎత్తి ఎలుకను పట్టుకుంది. గద్దిస్తూ అంది, రే నువ్వు నా శరీరం మీద ఏంటి కోలాహలం చేస్తున్నావు అంది. ఆ చిట్టెలుక ప్రాణం పై పైనే పోయింది. ఎట్టకేలకు ధైర్యాన్ని తెచ్చుకుంది. ప్రభు, నిజంగా నా వల్ల మహాపరాధమే జరిగింది. సర్వసమర్థులైన మీరు నాకు ప్రాణదానం చేసేస్తే చేస్తే శక్తి వంచన లేకుండా మీకు సేవ చేసుకుంటాను, అలా పడి ఉంటాను మీ దగ్గర అంది. సింహం నవ్వుతూ, ఈ చిట్టెలుక నీ విడిచిపెడుతూ పో, నాకు నువ్వు చేసే సహాయం ఏమిటి? మృగరాజు అయిన నాకు చిట్టెలుక సేవ ఏమవసరం వస్తుంది? అయినా నిన్ను క్షమించి వదిలేస్తున్నాను పో అంది. మరి విధి విధానం ఇంకొక రకంగా ఉంటుంది కదా, ఇప్పుడు మనం అనుకున్నట్టు ఉండదు కదా. ఒక జంతు ప్రదర్శనశాల వారికి సజీవంగా ఉండే సింహం కావాల్సి వచ్చింది. అరణ్యంలో వలవేసి పన్నారు. సింహం అందులో చిక్కుకుంది, భయంకరంగా గర్జిస్తుంది.
సింహం మరి చాలా శక్తివంతమైన జంతువే కదా. అది మాటి మాటికి పంజాతో దంతాలతో ఆ వలను ముక్కలు చేయాలని ప్రయత్నిస్తోంది, ఎగిరి పారిపోవాలనుకుంటోంది. కానీ ఆ వల సామాన్యమైనది కాదు కదా, సింహాన్ని పట్టుకునే వల కాబట్టి చాలా బలంగా ఉంటుంది. సింహం ఎంతో గింజుకుంది కానీ ఆ పంజాతో దాని మీద దెబ్బలు కొట్టింది, అయినా ఆ వల చిరిగిపోలేదు. సింహం యొక్క గోళ్ల నుండి నోటి నుండి రక్తం కారసాగింది. అయినా అది తన ప్రయత్నం మాత్రం మానుకోలే. రక్తసిక్తమైన వల మరీ మోటుగా కనపడుతోంది. అందువల్ల సింహం అలసిపోయింది, కదలలేక అలా నిస్త్రాణమై పడింది. అడవి రాజైన సింహం వలలో చిక్కుని గరిస్తోంది కదా, అది గతంలో ఎన్నటికీ భయపడలేదు కదా, ఎవరూ ఎన్నడూ దానిని బంధించలేదు కదా. వలలో చిక్కుకుపడి ఉండటం దానికి మహా బాధ బాధగా ఉంది ఇప్పుడు. కానీ మరి ఇప్పుడేం చేయగలిగింది ఏం లేదు పాపం. అది ఇంకా గర్జిస్తూనే ఉంది. మళ్ళీ చాలి తీర్చుకుంది, మళ్ళీ గర్జించడం మొదలుపెట్టింది. కొద్దిగా భయం కూడా వేస్తుంది దానికి. తనను ఎవరో బంధించి తీసుకుపోతారనే అర్థమైంది దానికి. ఆ సింహం యొక్క నాదాలని, భయకంపితమైన నాదాల్ని చిట్టెలుక విన్నది. అది పరిగెత్తుకు వచ్చింది, బిలంలో నుంచి వచ్చేసింది అనమాట. ప్రభు, మీరు మౌనంగా ఉండండి, మీరు గనక గర్జిస్తే దూరంగా ఉన్న వేటగాళ్ళు పరిగెత్తుకు వస్తే నాకు కూడా భయం వేస్తుంది, అప్పుడు నేను ఏ పని చేయలేను. ఇప్పుడు అయితే నేను ఈ వలను కొరికి వేస్తాను అంది. అప్పుడు సింహం అరవటం మానేసి మౌనంగా ఉంది. వల చాలా గట్టిగా ఉంది. చిట్టెలుక దంతాల నుండి రక్తం కారసాగింది దాన్ని కొరుకుతుంటే. అయినా అది శ్రమపడి వలను కొరికి వేసింది. సింహం ఏదో మాట్లాడబోగా చిట్టెలుక అంది, వద్దొద్దు, మీరేం మాట్లాడొద్దు, శీఘ్రంగా పారిపోండి ఇక్కడి నుంచి. మీరు మాట్లాడటం అంటే గర్జించడమే, మీరు ఎప్పుడు గర్జిస్తారో అప్పుడు వచ్చేస్తారు వేటగాళ్ళు, అప్పుడు నేను చిక్కిపోతాం, మీరు చిక్కిపోతారు, ఇద్దరు వాళ్ళకి చిక్కిపోతే నన్ను ఇక్కడే చంపేస్తారు, మిమ్మల్ని ఏమో సజీవంగా పట్టుకెళ్ళిపోతారు. కాబట్టి ఇంకా ఏమీ మాట్లాడకుండా ఇక్కడి నుంచి పారిపోండి. నీకు నా జీవనదాత అయిన మృగరాజు కదా మీరు నన్ను రక్షించారు భక్షించకుండా, కాబట్టి సేవ చేసే అదృష్టం నాకు ఇప్పుడు లభించింది, ఇది సామాన్యమైన అదృష్టం కాదు నాకు అంది సింహంతో. అంతే, సింహం అప్పుడు ఒక మాట అంది, ఉపకారికి ప్రత్యుపకారం జరిగి తీరుతుందన్నమాట. నేను నిన్ను చంపకుండా వదిలిపెట్టిన ఉపకారానికి ప్రత్యుపకారం ఇవాళ నాకు జరిగింది అని సింహం తెలుసుకుందన్నమాట. ఈ కథని మనం మిత్రలాభంలో చదువుకున్నాం. చిన్నప్పుడు మనకి పంచతంత్రంలో మిత్రలాభము, మిత్రభేదము, అలాగే సంధి, ఈ పరవస్తు చెన్నై సూరి గారు రచించిన కథలు అందులో ఉన్నాయి. మిత్రభేదంలో ఎలా ఉంటుంది, మిత్ర లాభంలో ఎలా ఉంటుంది, సంధిలో ఎలా ఉంటుంది అనే కథలు మనకి చాలా చక్కని కథలు. మనం మామూలుగా ఉన్నత పాఠశాల వరకు అక్కడక్కడ కొన్ని కథలు, అందులో ఈ ముఖ్యమైన కథలు ఎలాంటిది సింహము చిట్టెలుక పేరుతో మనం చదువుకుని ఉంటాం. అలాంటి కథనే ఇక్కడ మామూలుగా ఇంకొంచెం మార్చి ఇచ్చాడనమాట. స్వస్తి.